వస్త్రాలు పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ముఖ్యమంత్రిగా కుటుంబ సమేతంగా వెళ్ళాలి. ఏ రోజైనా మీ సతీమణిని ఇచ్చుకొని మీరు వెళ్ళారా? డిక్లరేషన్ అన్న అంశం ఎందుకు వచ్చింది ఈరోజు? లడ్డు యొక్క పవిత్రత ఏదైతే అనుమానాలు వచ్చినాయో, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయో, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో, అప్పుడు డిక్లరేషన్ అనే అంశం వచ్చింది. డిక్లరేషన్ అనే అంశం ఎందుకు మీరు పెట్టడానికి భయపడుతున్నారు? మీరు నిజాయితీగా మీరు చేశారు, మీకు ఏ ఇబ్బంది లేదన్నప్పుడు డిక్లరేషన్ అన్నది ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు అయితే మాకైతే అర్థం కావట్లా. కేవలం రాజకీయానికే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని వాడుకుంటారు అని అంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితులు ఉండవు. అలాగే ఆయన అంటా ఉన్నారు, నన్ను ఆపుతా ఉన్నారు ఇన్నిసార్లు వెళ్ళాను తిరుపతికి అని. ఆయన ఆపలా, అక్కడ అల్లర్లు ఆపుతామన్నాం, సమావేశాలు ఆపుతామన్నాం. ఆయనకు ఆయనగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఎక్కడా కూడా ఈ మతాల మధ్యన చిచ్చుపడే విధంగా మాట్లాడకుండా ఉంటే ఆయన ఎవరు ఆపాల్సిన అవసరమే లేదు. ఎన్నిసార్లు వెళ్ళిన వ్యక్తి ఈ రోజు వెళ్తే కొత్త ఏంటి? కానీ ఈ రోజు లడ్డు పవిత్రత అనే అంశం వచ్చినప్పుడు ఇబ్బంది, దాని మీద ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నప్పుడు నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఎంత విశ్వాసం ఉండేది, ఎంత నమ్మకం పెరిగేది. కానీ మీరు అది పెట్టడానికి ఎందుకు మొహమాట పడుతున్నారంటే మీరు హిందూయిజాన్ని నమ్మరు, హిందువుల్ని నమ్మరు. మీరు మీకు మా సాంప్రదాయ సనాతన ధర్మం పైన మీకు విశ్వాసం లేదు లేదు కాబట్టి మీరు సంతకం పెట్టడానికి వెనకడుగు వేస్తా ఉన్నారు.
అంటే ఆయన వ్యూహం ఫలించక తిరుపతి పర్యటన తప్పించారు.
వ్యూహం ఫలించలేదు. నేను ఒకటి అడుగుతాను, ఆయన మీడియా వాళ్ళు అడిగిన దానికి నేను మానవత్వాన్ని నమ్ముతాను అని అంటున్నాడు.
అదే ఆయన అంటాం, నాలుగు నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటికి వెళ్తే హిందూ మతాన్ని ఆచరిస్తాను, అనుసరిస్తాను, క్రైస్తవ మతాన్ని అనుసరిస్తాను, ఆచరిస్తాను.
ఎక్కడుంది
నా మతం ఏంటంటే అడుగుతాను, నా మతం మానవత్వం.
అదే మానవత్వం? ఎలాంటి మానవత్వం? బాబాయిని చంపేసిన మానవత్వం, సొంత చెల్లిని ఇంట్లోంచి నెట్టివేయబడింది మానవత్వమా? లేకపోతే వాళ్ళ బాబాయ్ కూతురు న్యాయం కోసం పోరాడితే చంపి వేయించేస్తానని చెప్పి భయపెట్టడం మానవత్వమా? ఎక్కడా మానవత్వం? మానవత్వం గురించి మాట్లాడే హక్కు ఆయనకి కానీ ఆ పార్టీకి కానీ లేదు. అడ్డగోలుగా ఆ మానవత్వం అన్న పేరులోనే ఆ ముసుగులో నేను ఎంతమందిని వేధించాడు, ఇబ్బందులు పెట్టాడు రాష్ట్రంలో.
ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్.
ఎంతమంది, ముప్పై వేల మంది మాయమైపోయారు ఈ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవారు, మానవత్వం అనడానికి ఆయనకి హక్కే లేదు. నాలుగు గోడల మధ్యన ఆయన ఏదైనా నమ్ముకోనివ్వండి, ఆయన ఏదైనా నమ్ముకోనివ్వండి. బయటకు వచ్చిన తర్వాత హిందువుల్ని కూడా నమ్ముతాను, నా హిందూయిజాన్ని కూడా నమ్ముతాను, సనాతన ధర్మాన్ని కూడా నమ్ముతానంటే స్వాగతిస్తాం. కానీ మీరు చేసింది ఏంటి? అక్కడ లడ్డు అనే పవిత్రత అంశంలో సనాతన ధర్మానికి ఇబ్బంది కలిగే విధంగా, మనోభావాలు దెబ్బతిరిగే విధంగా మీరు చేసినప్పుడు పైకి డిక్లరేషన్ మీ సంతకం పెట్టే వెళ్ళాలి. అది జరిగినప్పుడే మనం కూడా హుందాగా రాజకీయ వ్యవస్థలు ముందుకెళ్ళడానికి ఉంటుంది. లేకపోతే జనాలు కూడా చేదరించుకుంటా ఉన్నారు. ఏంటి రాజకీయంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి పరిపాలించే అవకాశం ఇస్తే ఏంటి కాసులు కక్కుర్తిపడ ఇదే చేసే పని అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముమ్మాటికి కరెక్ట్ గా ప్రవర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎక్కడా ఆపలేదు, ఆపిందల్లా అల్లర్లు ఆపాం.
అక్కడ ఏదైతే మతాల మధ్యన విద్వేషాలు సృష్టించడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తా ఉన్నాయో వారిని ఆపాం. అలాగే కొద్ది విశ్వాసం నెలకొల్పాలని, సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టండి అని దాన్ని మేము చెయ్యండి అని మేము అడగడం జరిగింది. అంతేగాని ఎవరిని ఎవరు ఆపే శక్తి లేదు ఈ ప్రపంచం.
సనాతన ధర్మం అంటే అంబేద్కర్ వ్యతిరేకించారు, శూద్రులు కానీ అంటరాని వాళ్ళు కానీ వెళ్ళకూడదని సనాతన ధర్మంలో ఉంది, మన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఆయన బుద్ధిజంలోకి మారారు అన్నది ఇటీవల హర్ష కుమార్ చేసిన కారణం.
చంద్రబాబు చంద్ర
సనాతన ధర్మం గురించి తెలుసుకుని మాట్లాడాలి, దాన్ని చాలా మంది వర్గాలు వ్యతిరేకించారు. దీని మీ కారణం.
ఒక అంశాన్ని ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తారు, అదే అంశాన్ని ఇంకొక వ్యక్తి ఆలోచన బట్టి దాన్ని వేరేగా వేరేగా తను తను అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఎవరు ఏ విధంగా అర్థం చేసుకున్నా లార్జర్ సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని ఏ విధంగా స్వాగతిస్తున్నారు అన్నది మనకి కావాలి. వంద మంది ఒకలాగా ఉండి తొంభై తొమ్మిది మంది ఒకలా ఉండి ఒక వ్యక్తి నేను సనాతన ధర్మంలోని ఈ అంశాలు ఉన్నాయి, ఈ అంశాల మీద నా అభిప్రాయం ఇది, దీనికి మీరేం సమాధానం చెప్తారంటే ఆయన ఒక్కరికి సమాధానం చెప్తూ కూర్చోవాల్సిన అవసరం వ్యవస్థలకు ఉండదు. తొంభై తొమ్మిది మంది ఏదైతే విశ్వాసాన్ని ముందుకెళ్తున్నారో ఆ తొంభై తొమ్మిది విశ్వాసం మాకు ముఖ్యం.
సార్, ప్రక్షాళన పేరుతో ప్రక్షాళన పేరుతో పవన్ కళ్యాణ్ గారు
సనాతన ధర్మం గురించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడటం విడ్డూరంగా ఉందని చెప్పి రోజా గారు.
ఏదేది
సనాతన ధర్మం గురించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడటం విడ్డూరంగా ఉందని రాజు రోజా గారు.
ఆ కూజ గురించి తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. సిగ్గు శరం లేకుండా బట్టలు ఇప్పుకొని తిరిగింది ఎక్కడో. ఆవిడ ఏం చెప్తారండి ఇంకా వచ్చి? ఆవిడ అంతా ఇంత చేయలేదు అవినీతి తిరుపతి కొండ మీద. ఆవిడ ఆవిడ మనుషుల్ని టికెట్లు ఏ విధంగా అమ్ముకుందన్నది అక్కడ చిత్తూరు జిల్లా మొత్తం కోడే కూస్తా ఉంది. ఆవిడ విఐపి దర్శనానికి ప్రతిరోసారి తిరుపతికి వెళ్తా ఉంటే వెంకటేశ్వర స్వామి మీద ఆవిడకి ఎంతటి విశ్వాసం ఉంది, ఎంత భక్తి ఉందిరా అని మేము అనుకునేవాళ్ళం. కానీ దాని తర్వాత మాకు అర్థమైంది, ఓ మంత్రిగా ఆవిడ పదే పదే వెళ్తా ఉంటే ఇంతింత మందిని దర్శనాలు తీసుకెళ్తూ వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా డబ్బులు వసూలు చేసిందన్నది అప్పుడు మాకు అర్థమైంది. అలాంటి వారు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారంటే రాజకీయం ఎంత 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 దిగజారిపోయిందని బాధగా కూడా ఉంది. ఆవిడ కళ్యాణ్ గారిని బాబు గారిని విమర్శించడం
చంద్రబాబు చేసిన తప్పు వల్ల రాష్ట్ర మీద ప్రభావం పడకుండా ఈ రోజు వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజలు చేయమని చెప్పి జగన్ పిలుపునిచ్చారు.
మంచిదే. ఈ విధంగా అయినా దేవాలయాల్లోకి వెళ్ళి దండాలు పెట్టుకుంటున్నారు వాళ్ళు.
సార్, ప్రక్షాళన పేరుతో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కొన్ని కార్యక్రమాలు కుల మతాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని చాలా మంది కామెంట్ చేస్తారు. దానికి సంబంధించి
ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో.
ఆయన ఇంటెన్షన్ ఒక్కటే, నేను చాలా క్లీన్గా ఆయన ఫాలో అయ్యాను. ఆయన మాట్లాడిన ప్రతి అంశం, క్రిస్టియానిటీ నేను గౌరవిస్తాను, ఇస్లాం నేను గౌరవిస్తాను, హిందూయిజాన్ని నేను గౌరవిస్తాను, మూడు కూడా నాకు సరి సమానమే. సరి సమానంతో పాటు ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా నేను ఇదే రీతిలో స్పందిస్తాను, ఇలాగే స్పందిస్తాను. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అక్కడ అపచారం జరిగింది, నేను ఇలా స్పందిస్తాను. రేపే చర్చిలోనో లేకపోతే రేపు మసీదులో కూడా ఎలా జరిగితే నేను ఇలాగే స్పందిస్తానని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. కానీ ఆయన ఉద్దేశాన్ని, ఆయన ఆలోచనని ఇంకో విధంగా మతాల మధ్యన చిచ్చు పెట్టే ఆలోచనతో వీళ్ళకి ఉన్న పనే ఇది. ఈ వైసీపీ వాళ్ళకి ఉన్న పనే ఇది, డైవర్షన్ పాలిటిక్స్. లేకపోతే మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టడం అనే వాళ్ళకి మహా సరదా. కళ్యాణ్ గారి ఉద్దేశం ముమ్మాటికి అది కాదు. చెప్పాలంటే మానవత్వానికి నిలువెత్తు రూపం ఆయన. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఆ మతాల్ని గౌరవిస్తారు, మనుషుల్ని గౌరవిస్తారు. అలాంటి వ్యక్తిని ఇలా మాట్లాడడం కూడా మంచి విధానం కాదు.
పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ ఎలా చూస్తారు?
ప్రకాష్ రాజ్ అన్నవాడు కండం అయిపోయిన బండి, స్క్రాప్. నిన్న కూడా నాకు కొంతమంది ప్రకాష్ రాజ్ అని అడిగారు, సినిమాలు లేవు, నీ మాటలకు విలువ లేదు, నేను ఎవరు పట్టించుకుంటలేదు. పవన్ కళ్యాణ్ గారి మీద రాయన్న పువ్వు వేసాడు, మేము రాలేసిన పువ్వుల కింద తీసుకుంటా అండి వాళ్ళు. ఇప్పుడు మాట్లాడుతున్నాం ప్రకాష్ రాజ్ గురించి, చాలు కదా ఆయనకి కావాల్సిన పబ్లిసిటీ వచ్చేసింది, అందరూ మాట్లాడుకుంటున్నారు ప్రకాష్ రాజ్ గారు ఏమన్నారు కళ్యాణ్ గారు. నేను కళ్యాణ్ గారు ఎక్కడా, ఈయన ఎక్కడా, మాట్లాడుతున్నారు కదా, అదే కావాలి వీళ్ళకి. వీళ్ళు ఉంటారు కొంతమంది నిరుద్యోగులు అనుకోండి, ప్రతి ఒక్క ట్రేడ్లో కూడా. ఈ ట్రేడ్లో నిరుద్యోగి అని ఈ వ్యక్తి మాట్లాడాడు చాలు. కళ్యాణ్ గారితో అలా మాట్లాడి మాట్లాడి వైసీపీలో ఉన్నారు. ఈ రోజు మొన్న వెళ్ళి కళ్యాణ్ గారు కాలు పట్టుకొని, అయ్యా ఆ రోజు ఏం తప్పు చేశాను, మీలాంటి వాళ్ళని విమర్శించేదంటే నవ్వుతూ ఆయన వెళ్ళిపోయారు అంతే. ఈయనకి కూడా ఏదో రోజున జ్ఞానోదయం అవుతుందిలేండి.
tdp అంటే టాపిక్ డైవర్షన్ పార్టీ. రోజుకు ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చి అభివృద్ధి అంశాల మీద వెళ్ళకుండా టాపిక్ డైవర్షన్ చేస్తున్న లడ్డు ఇంకోటి ఇంకోటి అని వచ్చి.
ఎవరి కామిస్ట్ పార్టీ ఇలా మాట్లాడింది? ఈ కామంతో కొత్త కొత్తలాడుతున్న ఈ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఏదైనా సరే తప్పు ఉంటే జరిగితే చెప్పమానంటే మేము సరి చేసుకుంటాం, కానీ ఇది కాదు విధానం.